చూడండి ఫ్రెండ్స్, ఇక మనకైతే బర్డ్స్కు మొత్తం ఫీడ్ లేదనమాట. ఫీడ్ అయితే టూ డేస్ నుంచి అయిపోయిందనమాట. నిన్న మధ్యాహ్నం ఫీడ్ లేక పాపం కోళ్ళు అయితే కొట్టుమెట్టాడుతున్నాయి చూడండి. ఈ విధంగా డబ్బాలు అయితే మొత్తం ఖాళీ చేసేసినాయి చూడండి, కొట్లాడుతున్నాయి మొత్తం అయితే. ఉనక పొట్టునైతే మొత్తం దవ్వేస్తున్నాయి అనమాట. ఈ పొట్టు తవ్వుకుంటూ మొత్తం పొక్కలు పొక్కలు చేస్తున్నాయి. అందుకోసం అయితే పాపం ఫీడ్ లేదని అయితే బాగా అవి ఇబ్బంది పడుతున్నాయి అనమాట. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది కోళ్ళని చూస్తే. ఇప్పుడైతే ఫీడ్ వస్తానైతే చెప్పారనమాట, ఇంకా ఫీడ్ అయితే రాలేదు. ఇక చూడండి, ఇప్పుడైతే ఫీడ్ అయితే వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందనమాట. ఫీడ్ బ్యాగ్స్ అయితే చూస్తుంటే నాకే సంతోషంగా ఉంది. ఈ నెక్స్ట్ అయితే పోయాలన్నమాట, కోళ్ళకు పోస్తే అప్పుడు అవి కూడా ఖుషి అయిపోతాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫీడ్ పోయడం అయితే స్టార్ట్ చేస్తున్నా. ఫీడ్ పోయడం అయితే స్టార్ట్ అయింది. ఈ ఫీడ్ ఎలా తింటున్నాయో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా వర్క్ చేస్తున్నాం. చూడండి ఫీడ్ అయితే ఎంత ఏ విధంగా తింటున్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.